లహరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఒక లొకేషన్ పెడుతున్నాను, ఆ లొకేషన్కి నువ్వు వచ్చేసేయ్, రాకపోతే మాత్రం బాగోదు చెప్తున్నా అని అంటూ అతను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక లహరి ఒక్కసారిగా బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అప్పుడు రాను అని చెప్తుంది. అయినా నువ్వు రాకపోతే ఇప్పుడు డైరెక్ట్గా మీ ఇంటికి పెళ్లి చూపులు వాళ్ళు చూసుకోవడానికి వచ్చేసరికి అన్నీ ముందు పెట్టేస్తాను అని అంటూ చెప్తే లహరి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఏం చేయాలా అని కంగారు పడుతూ సరే వస్తాను అని అంటూ చెప్తుంది. ఇంకా లహరిని ఆ రకంగా వాడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే లహరి తన కోసం వెళ్ళటానికి రెడీ అయిపోయి మెల్లగా ఇంట్లో నుంచి వెళ్తూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. వెళ్ళటానికి టెన్షన్ టెన్షన్గా ఆనంద భైరవి చూస్తే ఏం గొడవ చేస్తుందో అని ఎక్కడికి వెళ్తున్నావా అని ప్రశ్నిస్తారు కాబట్టి అలా వెళ్తూ ఉంటుంది, బాధపడుతూ భయంగా ఉంటుంది. ఇక్కడేమో శరణ్య ఏం చేయాలో అర్థం కాక ఏంటి ఎంతసేపు అయినా రాలేదు, ఇక్కడ ఉండమని ఒక్కదానికి చెప్పేసి ఇలా ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళిపోవడం ఏంటి అని అనుకుంటుంది శరణ్య. అలసటగా అనిపించి వాష్రూమ్లోకి వస్తుంది మొహం కడుక్కోవడానికి. అలా వచ్చేసి సడన్గా అటువైపు రౌడీ ఉంటాడు కదా, వాడిని చూడకుండానే లోపలికి వచ్చి ఫేస్ వాష్ చేసుకుంటుంది. ఇంకా ఇక్కడేమో పోలీసులు వచ్చేస్తూ ఉంటారు. ఇక సమీర ఫోన్ చేసి పోలీసులకి రమ్మని చెప్తుంది కదా, తను ఫోన్ చేసి చెప్పడంతో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని వాళ్ళు ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటారు రిసార్ట్కి. సమీర ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఒసే శరణ్య సారీ, నువ్వు ఇంకా మొగుడు మొగుడు అని ఛాన్స్ కూడా లేకుండా చేసేస్తాను, ఆనంద భైరవి కూడా నేను అసహించుకునేలా చేస్తాను, నువ్వు మొత్తానికి ఇక్కడ లేకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను అని సమీర నవ్వుకుంటూ ఉంటుంది. అంతలో పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసి ఇక్కడే ఇదే రిసార్ట్కి నుంచి ఫోన్ వచ్చింది, అసలు ఎవరు చేస్తున్నారు ఏంటో కనుక్కోవాలి అని అని పోలీసులు ఫాస్ట్గా లోపలికి వస్తూ ఉంటారు. శరణ్య అదే గదిలో ఉంటుంది. శరణ్య ఆ రౌడీని చూసుకుని ముందుగా తప్పించుకుంటుందా లేదంటే ఇంకా రౌడీతో పాటు దొరికిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.